నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీణ వేణువైన వేళ ప్రేమిస్తే ఏమవుతుంది సీజన్ టూ ఐదవ భాగం. చెమటలతో తడిసిపోయింది వీణ శరీరం. అసలే అలవాటు లేని బట్టలు, లేత నీలం రంగు చీరలో ఉందామె. అతని ఫ్రెండ్గా తను ఎప్పుడు వేసుకునే జీన్స్ కాటన్ షర్ట్లో వస్తే బాగోదని అనుకుంది. అందువల్ల ఇంకా చికాకుగా ఉందామెకి. వ్యానిటీ వ్యాన్లో కూర్చోమని చెప్పాడు వేణు. కానీ ఆమె అందుకు ఇష్టపడలేదు. తాను వచ్చిన ఉద్దేశం వేరు. అతని చుట్టుపక్కల అందరినీ గమనించడం కోసం వచ్చింది. ఉదయం ఆరు గంటలకి వచ్చిందామె వేణుతో షూటింగ్ స్పాట్కి. ముందు రోజు పాట షూటింగ్ మూడు గంటల్లో అయిపోయింది. అక్కడ అందరూ ఎంత సిస్టమేటిక్గా పనిచేస్తారో చూసేసరికి వీణకి కళ్ళు తిరిగాయి. అక్కడ అందరికీ తనని చిన్ననాటి స్నేహితురాలుగా పరిచయం చేశాడు వేణు. అక్కడ లైట్ బాయ్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ వరకు వేణుతో ఎంత ప్రేమగా ఉంటారో చూసి ఆశ్చర్యపోయింది వీణ. అద్భుతమైన నటుడన్న గౌరవం కన్నా ఒక వ్యక్తిగా వాళ్ళు అతన్ని ప్రేమించే విధానం వీణకి నచ్చింది. తన వెనుక డ్యాన్స్ చేసే ఆర్టిస్ట్ అందరికీ పాట షూటింగ్ పూర్తి కాగానే అతనే స్వయంగా గిఫ్ట్స్ తీసుకొచ్చి తన చేత ఇప్పిస్తుంటే తానొక ఫ్రాడ్లా అనిపించింది వీణకి. నిజానికి అతని గర్ల్ ఫ్రెండ్ అక్కడ ఉండాలి. చిన్నగా నిట్టూర్చింది. ఇది తనకొక జాబ్ అంతవరకే. క్లయింట్స్ మీద పర్సనల్ ఫీలింగ్స్ కలిగి ఉండడం ప్రొఫెషనల్ ఎథిక్స్కే విరుద్ధం. మంత్ర ఎంతో నమ్మకంతో తనకి పార్ట్నర్గా స్థానం ఇచ్చాడు. కానీ తన దగ్గర ఒక్క పైసా కూడా పెట్టుబడి తీసుకోలేదన్న విషయం తనకి మాత్రమే తెలుసు అనుకుంది వీణ. ఇంతలో యాక్షన్ మొదలవడంతో ఆలోచనల్ని కట్టిపెట్టి సీన్ని గమనించసాగింది. తండ్రి కొడుకుల మధ్య ఎమోషనల్ సీన్ అనుకుందామే. ఆమెకి కథ తెలీదు కనుక అక్కడ వాళ్ళు నటించడాన్ని బట్టి కొంత అర్థమైంది. ఆమె వేణునే చూస్తోంది. ఎమోషనల్గా డ్రైన్ అయిపోతున్నాడు అనిపించింది ఆమెకి. తల్లిగా నటిస్తున్నవిడ ఒక సీనియర్ నటి. ఆమెకి అలా ప్రత్యక్షంగా చూస్తుందని కలలో కూడా అనుకోలేదు వీణ. కానీ ఆ ఆలోచనని పక్కకి నెట్టేసింది. చుట్టూ పరిశీలనగా చూసింది, తనలాగానే ఎవరైనా వేణుని గమనిస్తున్నారా అని. కానీ ప్రత్యేకంగా ఏమీ ఆమె కంటపడలేదు. చుట్టూ చాలామంది ఆ సీన్ని ఆసక్తిగా గమనిస్తున్నారు. అందులో ఎవరై ఉంటారో?
ఆమె నిశితంగా ఒక్కొక్క వ్యక్తిని చూస్తోంది. మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎవ్వరినీ వదల్లేదు. మనసులో తాను గమనించిన విషయాలన్నీ గుర్తుపెట్టుకుని తర్వాత నోట్స్ తయారు చేసుకోవాలని అనుకుంది వీణ. ఇంతలో షాట్ పూర్తవడంతో వేరొక సీన్కి తయారీ జరుగుతోంది. ఆ గ్యాప్లో వేణు కనీసం తను అక్కడ ఉన్నట్టు కూడా గుర్తించనట్టుగా సీరియస్గా వ్యానిటీ వ్యాన్లోకి వెళ్ళిపోయాడు. ఆమెకి ఒళ్ళు మండింది. పెద్ద హీరోనని ఫోజు, అందరి దగ్గర మంచి వ్యక్తిగా ఓవర్ యాక్షన్ చేయడం పబ్లిసిటీ కోసమే అనుకుంది కోపంగా వీణ. మ్యామ్ జ్యూస్. పక్క నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ అనుకుంటా, అతనే స్వయంగా రావడం వింతగా అనిపించింది వీణకి. Thank you. అతని చేతిలోని డిస్పోజబుల్ గ్లాస్ అందుకుంటూనే పక్క కుర్చీలో కూర్చోమన్నట్టుగా సైగ చేసి తన దగ్గర ఉన్న మరొక ఖాళీ గ్లాసులో సగం వంపి అది తను తీసుకుని అతను తనకిచ్చిన గ్లాస్ని మళ్ళీ అతనికే ఇచ్చింది. అతను ఆశ్చర్యంగా చూసి మాట్లాడకుండా ఆ గ్లాస్ అందుకున్నాడు. ఆమె చిన్నగా సిప్ చేస్తూనే అతన్ని పరీక్షగా చూసింది. పాతికేళ్లు కూడా ఉండి ఉండవు. చూడడానికి ఇంకా కాలేజీకి వెళ్తున్న కుర్రాడిలా ఉన్నాడు. కానీ ఎంత ప్యాషనెట్గా పనిచేస్తున్నాడో చూసింది ఆమె. అతను చిన్నగా గొంతు సవరించుకోవడంతో తనతో ఏదో చెప్పాలనుకుంటున్నట్టుగా అర్థమైంది వీణకి. చిన్నగా నవ్వింది చెప్పమన్నట్టుగా. మ్యామ్, వీణ నవ్వుతూ సరిదిద్దింది. వీణ, నేను మిమ్మల్ని గమనించాను సార్ సీన్ కంప్లీట్ చేసుకుని వెళ్తున్నప్పుడు అన్నాడతను. వీణ గతుక్కుమంది. తను ఎంత ముఖ్యమైన విషయాన్ని నిర్లక్ష్యం చేసింది. తను ఎలా అందరినీ గమనిస్తోందో అలాగే తనని కూడా ఒక వ్యక్తి గమనిస్తుందన్న విషయాన్ని ఎలా మర్చిపోగలిగింది తను? వేణు తనని పట్టించుకోలేదన్న కోపంలో తన మీద అనుమానం కలిగేలా ప్రవర్తించింది. ఛ, తనని తానే నిందించుకుంది వీణ. సార్ షూటింగ్లో ఉన్నప్పుడు అస్సలు వ్యక్తిగతమైన విషయాలు పట్టించుకోరు. అలాగే తన ఫ్రెండ్స్ని షూటింగ్ చూడడానికి అస్సలు తీసుకురారు. అదే ఆశ్చర్యపోయాం మేమందరం అన్నాడు. ఆలోచించు వీణ, త్వరగా ఆలోచించు, తనని తానే తిట్టుకుంటూ అనుకుంది మనసులో వీణ. వెంటనే తళుక్కుమంది ఒక ఆలోచన. నేను ఒక నవల రాస్తున్నాను. నా నవలలో హీరో నటుడు, అందుకే కొంచెం మొహమాటంగా చెప్పింది వీణ అతనితో, తన మొహం మీద భావాలు సరిగ్గా పలికాయో లేదో అనుకుంటూ. అది అందుకే సార్ మిమ్మల్ని తీసుకొచ్చారు. మీరేమీ మొహమాట పడక్కర్లేదు. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా నన్ను అడగండి, నేను ఇస్తాను. నా పేరు తెలుసుగా, క్రాంతికుమార్, కేకే అనండి చాలు, పళ్ళని కనిపించేలా నవ్వుతూ అన్నాడు. ఆమెకి తన తమ్ముడు ధీరజ్ గుర్తొచ్చాడు. ఆమె కూడా నవ్వింది తప్పకుండా అంటూ. అసలు విషయం ఏంటంటే వీణ, ఎమోషనల్ సీన్స్, ముఖ్యంగా తల్లికి సంబంధించిన సీన్స్ చేసినప్పుడు వేణు తేరుకోవడానికి టైం పడుతుంది. చాలాసేపటి వరకు మనిషి మనిషిలా ఉండరు. మీకు తెలిసే ఉంటుంది ఆయన జీవితంలో ట్రాజడీ. అందుకే ఒక గంట దాకా మేమెవరం ఆయనని డిస్టర్బ్ చేయం. సాధారణంగా ఒక పావు గంటలో ఆయన తేరుకుంటారు. టైం వేస్ట్ చేయడం ఆయనకి ఇష్టం ఉండదు. అంతలోనే నవ్వు చెరిగిపోగా సీరియస్గా అన్నాడు కేకే. ఆమె అవునన్నట్టు కాదన్నట్టుగా తలాడించింది. ఏమై ఉంటుందా ట్రాజడీ? వీణ మనసుని తొలిచేసింది. ఆమె మొహం నవ్వుతూ ఉండడం చూసి అతను అవసరమైతే తనకి కాల్ చేయమని నెంబరిచ్చి వెళ్ళాడు. ఒక క్షణం ఆమె అటూ ఇటూ చూసి లేచి నిలబడింది. ఆమెకి వేణుతో మాట్లాడాలనుంది. అతని మనసులో ఉన్న బాధ ఏమిటో తెలుసుకోవాలనుంది. అంత బలంగా ఎందుకు అనిపిస్తోందో ఆమెకి అర్థం కాలేదు. మరొక్క నిమిషం ఆమెకి అక్కడ నిలబడాలనిపించలేదు. వేగంగా వ్యానిటీ వ్యాన్ వైపు అడుగులు వేసి డోర్ తట్టబోయి లాగి చూసింది. నిశ్శబ్దంగా తెరుచుకుంది తలుపు. తనని ఎవరో గమనిస్తున్నట్టుగా బలంగా అనిపించడంతో చటుక్కున తల తిప్పి తన భుజం మీదుగా చూసింది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఆమెకి కొత్తగా ఏమీ కనిపించలేదు. చిన్నగా నిట్టూర్చి లోపలికి అడుగుపెట్టి తన వెనుక తలుపు మూసింది. ఇక్కడ కూడా అతను లాక్ చేయకపోవడం గమనించింది. మనుషుల మీద అంత నమ్మకమా లేక నిర్లక్ష్యమా ఆమెకి అర్థం కాలేదు. ఆలోచనల నుంచి తేరుకుని చుట్టూ పరికించి చూసి నోరు వెళ్ళబెట్టింది వీణ. ఫైవ్ స్టార్ హోటల్ స్వీట్ని మించి రిచ్గా ఉంది. లివింగ్ రూమ్ లాగా పెద్ద సోఫా, ఎదురుగా పెద్ద స్క్రీన్ టీవీ, ఎడమ చేతి వైపు షెల్ఫ్లో పుస్తకాలు, ఆ పక్కనే ఉన్న వుడెన్ టేబుల్, దాని మీద ఫ్లవర్ వేస్లో తాజాగా ఉన్న ఎర్ర గులాబీలు. కుడివైపు తిరిగితే పార్టిషన్ ఉంది. అటువైపు విశాలమైన బెడ్ ఉంది. బెడ్కి ఎదురుగా పెద్ద అద్దం, పక్కనే పెద్ద షెల్ఫ్, అందులో తనకి తెలియని మేకప్ మెటీరియల్, రకరకాల విగ్గులు, ఇంకా ఏవేవో ఉన్నాయి. ఒక క్లోజెట్లా ఉంది. బహుశా కాస్ట్యూమ్స్ ఉండొచ్చు అనుకుంది వీణ. తమలాంటి మధ్యతరగతి మనుషులు ఊహించను కూడా లేరు ఇలాంటి ప్రపంచం ఒకటి ఉందని. ఇంతలో బహుశా బాత్రూమ్ అనుకుంటా తలుపు శబ్దం కావడంతో ఆమె ఒక్క అంగలో లివింగ్ రూంలోకి వచ్చి పడింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. అతనితో ఒంటరిగా బెడ్రూంలో నిలబడడం అంటే కొరివితో తలగొక్కున్నట్టే. ఆమె గుండె దడ తగ్గకముందే వెనక నుంచి వీణా అతని కంఠం హస్కీగా వినిపించింది. ఆమె తనని తాను అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ పెదవులపై చిరునవ్వు పులుముకుని అతని వైపు తిరిగింది. అంతే, చిరునవ్వు మాయమవ్వడమే కాదు, ఆమె గొంతు తడారిపోయింది అతన్ని అలా చూసేసరికి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.